ఏకాంతంగా కూర్చొని మానసికమైనటువంటి నిర్వేదం పొందుతున్నాడు. మనం కూడా ఎప్పుడైనా ఉపాసన చేసేటప్పుడు బాగా కష్టాలు ఉన్నప్పుడు ఏదన్నా ఒక వ్రతమో ఒక ఉపవాసమో ఒక జపం చేసేటప్పుడు ఆ జపం చేసేటప్పుడు మనసులో నిర్వేదం కలుగుతుంది. అయ్యో ఇంత చేస్తే నేను చేసిన పరిశ్రమ అంతా ఉపవాస ఫలం అంతా పోయింది కదా అని ఎట్లా ఉపాసకుడైన వాడు ఎట్లా నిర్వేదం చెందుతాడో హనుమత్స్వామి కూడా ఈ విధంగా నిర్వేదానికి గురయ్యాట అనుకుంటున్నాడు. 100 యోజనాలు కలిగినటువంటి సముద్రాన్ని దాటడం వ్యర్థమైపోయింది, దానివల్ల ప్రయోజనం రాలా, ఎందుకంటే సీతాదేవిని నేను చూడలేకపోయాను. ఇట్లా సీతాదేవిని నేను చూడలేదని లంకానగరంలో ఆమెను కనుక్కోలేకపోయానని తిరిగి నేను సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి చెప్పాలా? చెప్పలేను. ఎందుకంటే అక్కడికి వెళ్ళి చెబితే సుగ్రీవుడు ప్రాణాన్ని వదిలిపెడతాడు. ఈ విషయం తెలిసిన రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ప్రాణం వదిలిపెడతాడు. అక్కడ ఉండే వానర స్త్రీలు, కిష్కింధలో ఉండే వానర స్త్రీలు మరణిస్తారు. ఆ తర్వాత భరతుడు శరీరాన్ని వదులుతాడు. ఆ తర్వాత మా రామచంద్రమూర్తి యొక్క తల్లులు కౌసల్యా, సుమిత్ర, కైకేయి ముగ్గురు కూడా ఇంతమందికి ప్రమాదం కలిగేటువంటి నేను ఈ పని చెయ్యను, ఇక్కడే ఉంటాను అనుకున్నాడు. ఇక్కడే ఉంటాను ఎందుకంటే ఒక వ్యక్తి ఏదైనా సమాచారం తీసుకురావడానికి వెళితే ఆ మనిషి వస్తాడు వస్తాడనేటువంటి కోరికతో ఆశగా ఎదురు చూస్తుంటారు కనుక నేను ఇక్కడే ఉండి ఇక్కడే కాలం గడిపితే సీతాదేవిని చూసి ఇప్పుడు కాకపోతే రేపు వస్తాడని ఆశగా జీవిస్తారు కనుక ఇంతమంది ప్రమాదానికి కలిగేటువంటి పరిస్థితి నేను చెయ్యను. పోనీ ఇక్కడే ప్రాణం తీసుకుందామా అని ఆలోచించాట. అబ్బో ఆత్మహత్య మహాపాపం కదా, ఆత్మహత్య తీసుకోకూడదు అనుకున్నట్ట. వెంటనే ఏమనుకున్నట్ట, సీతాన్వేషణ విషయంలో నేను విఫలమయ్యా. సంపాది ఏం చెప్పాడు, సీతాదేవిని నేను లంకలో చూశానన్నాడు. నేను చూస్తున్నాను అనే సీతాదేవి నాకు కనపడలేదంటే ఇది నా అజ్ఞానమా లేకపోతే అమ్మవారు కనపడపోవడానికి కారణమే. ఇక సింహిక అనేటువంటి రాక్షసిని దాటాను. ఆ తర్వాత సింహిక ఏం చెప్పింది, సింహిక తన యొక్క శాపాన్ని దూరం చేసుకుంటూ ఏం చెప్పింది, నాయనా నీకు అర్ధసిద్ధి జరుగుతుంది, నువ్వు వెళ్ళినటువంటి పని పూర్తవుతుంది, సీతాదేవిని చూస్తావు, రామచంద్రమూర్తి రావణాసురుని జయిస్తాడని చెప్పి. ఈ లంక కూడా ఏం చెప్పింది రాక్షసి లంకిని, నాయనా నువ్వు బ్రహ్మగారి యొక్క వరం నాకు వచ్చింది, నువ్వు నన్ను ఎప్పుడైతే నా నెత్తి మీద దెబ్బ వేశావో నాకు శాప విముక్తి కలిగింది, నీకు సర్వశుభాలు కలుగుతాయి, నువ్వు వెంటనే లంకకెళ్ళి సీతాదేవిని చూస్తావు, ఆ రామచంద్రమూర్తికి ఈ విషయం చెప్తావు, రామచంద్రమూర్తి వచ్చి లంకానగరం దండెత్త. ఇంతమంది పెద్దవాళ్ళు చెప్పిన ఇన్ని మంచి మాటలు వ్యర్థమైపోయినాయే అని అప్పుడు అనుకున్నాడు. నేను ప్రాణాన్ని బలవంతంగా తీసుకోను, ప్రాణాన్ని నిలబడ్డానికి ఎంత అవసరమో అంతే తింటా. అందుకనే లోకంలో ఒక మాట ఉంది, live to eat, eat to live అని. అంటే బతకడానికి మాత్రమే ఆహారం తీసుకోవాలట, బతకడం కోసం తీసుకోవాలి కానీ తినడానికి బతకూడదుట. బతకడానికి తినాలి కానీ తినకూడదు అందుకనే హనుమత్ స్వామి ఇక్కడ చెప్తున్నాడు, హస్తాదాన ముఖాధానో నియతో వృక్షమూలిక వానప్రస్థో భవిష్యామి అదృష్టా జనకాత్మజ.
సీతాదేవి ఎంతకాలం కనబడదో అంతకాలం ఇక్కడే నిరీక్షించి లంకలోనే ఉంటా నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడే ఉండి ఎట్లా చేస్తాను? హస్తాదాన, చేతులు ఇట్లా పెట్టుకొని కూర్చుంటా. చేతుల్లో ఏదైనా ఆహారం పడిందనుకో చేతిలో పడ్డది తింటా. హస్తాదాన. ముఖాదాన, అనుకోకుండా నోట్లో ఏదైనా వచ్చి చేరితే తింటా. వృక్షమూలాల్లో ఉంటా, చెట్ల మధ్యలో చెట్ల మూలల్లో కూర్చొని ఉంటా. వానప్రస్థుడిగా జీవిస్తా, వనాల్లో ఉండేటువంటి ఆహారం మాత్రమే తీసుకుంటా అని వినష్టావా ప్రణష్టావా మృతావా జనకాత్మజ రామస్య ప్రియమహార్యస్య న వివేదుం క్షమం అనుకున్నాడు. నాకు సీతమ్మ కనబడలేదంటే ఇది నా లోపమే కానీ సీతమ్మ లేకపోవడం ఉండదు. అయినా ఎక్కడో ఉండవచ్చనే ఆశ ఉందిట, ఆశతో జీవించాలటండి. ఇక్కడ సుందరకాండలో గొప్పతనం ఏంటంటే, సుందరకాండలో మనకి ప్రధానంగా హనుమత్స్వామి చెప్పే విషయం ఏంటంటే, జీవితంలో ఎప్పుడైనా కొన్ని వైఫల్యాలు వస్తే ఆ వైఫల్యాల వల్ల నిర్వేదం చెంది ప్రాణం తీసుకోకూడదు, బలవంతంగా శరీరాన్ని వదలకూడదు. జీవించి ఉంటే ఇప్పుడు కాకపోతే ఇంకొకప్పుడైనా కూడా భగవంతుడిని చూసే అదృష్టం ఉంటుంది కనుక సుఖపడే అవకాశం ఉంటుంది కనుక అనుకుంటున్నాడు. వినాష్టావా, సీతాదేవి కనబడలేదంటే ఎక్కడో ఉండవచ్చు, నాకు కనబడినంత మాత్రాన ఆమె లేదు అనుకోవడానికి వీల్లేదు. కనుక భగవంతుడి గురించి ఉపాసన చేసేవాడు కూడా భగవంతుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసంతో ముందుకెళ్ళాలి. అంతేగాని దేవుడు లేడు అన్నారనుకోండి, దేవుడు లేడంటే ఏమవుతుంది? నిర్వేదం కలుగుతుంది. కనుక అమ్మ నిజంగా యథార్థంగా సీతాదేవి ఇక్కడ ఉండవచ్చు, నేను మళ్ళీ మళ్ళీ వెతుకుతా, సమయం దొరికినప్పుడల్లా వెతుకుతా. ఎందుకంటే ఆమె మరణించిందని చెప్పడానికి నేనెందుకు? ఇప్పుడు ఇక్కడి నుంచి కిష్కింధా నగరానికి వెళ్ళి సీతాదేవి కనబడలేదు, సీతాదేవి లేదు అని ఈ అశుభవార్త చెప్పడానికి నేనెందుకు వెళ్ళాలి? ఎప్పుడైనా జీవితంలో ఎప్పుడైనా ముందుకెళ్తే శుభవార్త చెప్పడానికి వెళ్ళాలి కానీ అశుభవార్త చెప్పడానికి వెళ్ళకూడదు. చితింకృత్వా ప్రవేక్ష్యామి సమిద్ధం మరణేసుతం. పోనీ అగ్నిప్రవేశం చేద్దామా అంటే ఇది మహాపాపం అని పెద్దలు చెప్పారు, ఆత్మహత్య మహాపాపం అన్నారని ఈ విధంగా సంపాతి చెప్పిన మాటని గుర్తు చేసుకున్నాడు. సంపాతి ఏం చెప్పాడు? సీతాదేవిని నేను చూస్తున్నాను అన్నాడు. అంటే తప్పకుండా సీతాదేవి లంకానగరంలో ఉండి తీరుతుంది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇహైవ నియతాహారో వత్స్యామి నియతే విజితేంద్రియ. మహాసంకల్పం చేసుకున్నాడండి హనుమత్స్వామి. సీత అంటే ఉపాసన చేసేవాడు భగవంతుడు ప్రత్యక్షం కాకపోతే ఎట్లా అయితే నిర్వేదంతో దృఢమైన సంకల్పం తీసుకుంటాడో అట్లా మహా ఉపాసకుడైనటువంటి హనుమత్స్వామి సీతాదేవిని చూడాలి, దర్శించాలి, తన యొక్క ఉపాసన సిద్ధించాలి అనే ఉద్దేశంతో ఇహ ఇహ నిహతాహారో వత్స్యామి, ఇక్కడే పరిమితమైన ఆహారం తీసుకుంటూ ఈ శరీరాన్ని కాపాడుకుంటూ నేను జీవిస్తా, ఇక్కడే ఉంటా. విజితేంద్రియుణై నమత్కృతే వినశ్యేత, ఇక్కడే ఉండి ఆత్మహత్య మహాదోషం కనుక నేను ఇక్కడే ఉండి శరీరాన్ని కాపాడుకుంటూ సమయం దొరికినప్పుడల్లా వెతికిన ప్రదేశమే వెతుకుతూ మళ్ళీ మళ్ళీ వెతుకుతూ ఇక్కడే కాలం గడుపుతా. దృఢమైనటువంటి మనస్సుతో ఇట్లా ఒక ప్రాకారం మీద కూర్చున్నాడు. ఒక పెద్ద కోటగోడలాగా ఉంది, కమాన్ ఉంది, ఆ కమాన్ మీద కూర్చున్నట్ట. అప్పుడు అశోక వనికాచాపి, ఎదురుగా ఒక పెద్ద ఉద్యానవనం కనపడిందట. హనుమత్ స్వామికి ఈ నిర్వేదంతో తీవ్రమైనటువంటి ఉపాసన బాగా తీవ్రం చేసిన తర్వాత మహాభక్తుడైన వాడికి భగవత్ సాక్షాత్కారం కలిగినట్టుగా ఒక కొండ బురుజు మీద ఆ కమాన్ మీద కూర్చుంటే ఆ ఎదురుగా ఒక అశోక ఒక వనం కనపడిందట. ఇంతకుముందు అన్ని వనాలు వెతికాను అనుకున్న వాడికి ఆ హనుమత్ స్వామికి అనుకోకుండా తాను ఇంతకుముందు కనపడనటువంటి ఒక ఉద్యానవనం కనపడిందట. అశోక వనికాచాపి మహతీయం మహాద్రుమాహ ఇమాం అధిగతశ్యామి నహీయం విచితామయ. వెంటనే అనుకున్నాడు, అశోక వృక్షాలతో చాలా అందమైనటువంటి మహావృక్షాలతో ఒక ఉద్యానవనం కనపడిందట. వృక్ష సముదాయం ఉందట. ఆ వనంలో ఇంతకుముందు వెతికిన ప్రదేశాల్లో ఇది లేదే, నా చిత్తభ్రమతో ఇన్నాళ్ళు చేయలేదు కదా అనుకున్నారట. అట్లా స్వామి హనుమత్ స్వామి ఆ అశోకవనాన్ని చూశారట. వెంటనే భగవంతుడిని తలుచుకున్నారు. భగవంతుడు నన్ను అనుగ్రహించుగాక అనుకుని భగవంతుడిని స్తోత్రం చేశారు. అప్పుడు జిత్వాతు రాక్షసాందేహ ఇక్ష్వాకు కులనందిని, నేను వసూన్ రుద్రాన్ తథా దివ్యాన్ అశ్వినౌచ మరుతోపిచ. మళ్ళీ భగవంతుడు తలుచుకున్నాడు. ఎందుకంటే అనుకోకుండా అశోకవనం అనేటువంటిది ఇంతకుముందు తన చేత చూడబడనటువంటి ఒక మహావనం కనపడింది కనుక బహుశా ఇక్కడ సీతాదేవి ఉండవచ్చు అనేటువంటి ఉత్సాహంతో ఆనందంతో ఏం చేశారట, అష్టవసువుల్ని తలుచుకున్నట్ట. 8 మంది వసువులు ఉన్నారు. ఏకాదశి రుద్రుల్ని తలుచుకున్నారట. ఆ తర్వాత ఆకాశంలో ఉండే ద్వాదశాదిత్యులు 12 మంది సూర్యులను తలుచుకున్నారట. అశ్వనీ దేవతలను తలుచుకున్నారట. 33 మంది ప్రధానమైన దేవతలను తలుచుకున్నారట. ఆ తర్వాత వేదాన్ని తలుచుకున్నారట, శృతిమాతని తలుచుకున్నారట. ఇట్లా తలుచుకొని ఆ తర్వాత రామచంద్రమూర్తికి నమస్కరించారట. శ్రీరామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం నాకు ఉండగలుగాక అని స్తోత్రం చేసుకున్నట. నేను తప్పకుండా సీతాదేవిని చూడగలనని ఇంతవరకు రామచంద్రమూర్తిని మాత్రమే స్మరిస్తున్నటువంటి హనుమత్స్వామి సీతాదేవి మనసులో మెదిలిందట. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం తపిస్తున్న వాడిలాగా సీతాదేవి మనసులో మెదిలిందట. జిత్వాతు రాక్షసాస్థానీం ఇక్ష్వాకు కులనందినీం సంప్రదాస్యామి రామాయ సిద్ధిమివ తపస్వినః. ఇది సిద్ధి సర్గలుగా చెప్పబడ్డారండి. సుందరకాండలో కొన్ని సర్గలు సిద్ధి సర్గలు ఉన్నాయి. మనకు ఏదైనా బాగా బలీయమైన కోరిక ఉంటే ఆ కోరిక తీరడానికి ఇటువంటి సర్గలు పారాయణ చేయాలన్నారు. ఉత్తమమైనటువంటి సాధకుడు ఏ విధంగా మహాభక్తుడైన వాడు భగవంతుణ్ణి దర్శించాలనేటువంటి తపన పడతాడో అటువంటి తపన కలిగిందట స్వామికి.